ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? కైసే హో? Thank you for my video watchings videos watching. నేనేవో చిన్న వీడియోలు చేస్తూ ఉంటాను, వ్యూస్ బాగానే వస్తుంది. కారణం ఏంటంటే మనం చేసే వీడియో ఒరిజినల్గా ఉండాలి, యూట్యూబ్ గైడ్లైన్స్లో ఉండి పనిచేయాలి. ఇంకో విషయం ఏంటంటే మనం చేసే వీడియోను పరిపూర్ణంగా మంచిగా అందంగా కనబడేటట్టు ఉండాలి. ఆడియో బి మనం ఓన్ ఆడియో మంచిగా సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏది చేసినా యూట్యూబ్ గైడ్లైన్స్లో ఉండి చేయండి, మంచి ఫలితాలు వస్తాయి, మంచి వ్యూస్ వస్తాయి. ఇంకో విషయం ఏంటంటే ఏదో దారిన పోతూ వీడియో తీసి పడేయడం, అలాంటివి ఇలాంటి ఏదో వాయిస్ కట్ చేసి పెట్టడం చేయకండి. మీ కొన్ కొద్దిగా మీ సొంతంగా చేయండి, బాగుంటుంది. కొద్దిగా అందంగా వచ్చే విధంగా చేయండి. నేను ఇందులో చేయించేవాడిని, కానీ నాది చిన్న ఫోను, ఇందులో అన్ని ఆప్షన్స్ లేవు. చూడండి నా వీడియోలు చూడండి. నేను లిరిక్స్, Islamic వీడియోస్ చేస్తూ ఉంటాను. నాకు బాగానే వస్తున్నాయి వ్యూస్, మంచిగానే ఉంది. మీ ఆశీర్వాదం వల్ల బాగానే ఉంది, వ్యూవర్స్ దయ వల్ల మంచిగా ఉన్నాయి, మంచిగా ఆదరిస్తున్నారు. మంచిగా చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదములు. మీరు కూడా చేయండి. మీరు ఒక ఏంటంటే మీరు మంచి కంటెంట్ అని పెట్టండి, మంచి వీడియో చేసి అప్లోడ్ చేయండి. ఒక వీడియో హిట్ అవ్వగానే అదే వీడియోను పదే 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 వేయకండి. ఒక వీడియోని ఒకసారి వేస్తే చాలు. మంచి కంటెంట్ చేయండి. మీ కుకీస్ ఛానల్ కానీ, వంటల ఛానల్ కానీ, ఏదైనా సరే మంచి కంటెంట్ పెట్టి మంచి ఒకసారి ఆలోచించి వీడియో తీసి వేయండి, బాగుంటుంది. మిత్రులకు, చెల్లెళ్ళకు అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. భాయ్ और दोस्तों, सबको గుడ్ మార్నింగ్, శుభోదయం, అస్సలం అలైకుం. వీడియో చేస్తున్నాను ఎందుకు అంటే ఏదో తొందర చేద్దాము, డ్యూటీకి వచ్చాను. ఇక్కడ నేను లేబర్ వర్క్ చేస్తాను, ఆపరేటర్గా పనిచేస్తున్నాను. నెలసరి మీ జీతం మీద అయినా బాగానే ఉంది. ఏదో యూట్యూబ్ చేద్దామని ఆలోచించిన, బాగానే ఉంది, హ్యాపీ. మీరందరూ ఆదరిస్తున్నారు, మంచిగా ఉంది. ఇలాగే ఆదరిస్తూ ఉండండి. మీ అందరికీ thanks, thank you everyone, thank you my subscriptions subscribers, thank you, thank you. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye. Okay भाई और मित्रों सबको bye bye bye. Thank you for watching. Thank you, thank you.